మనకి armoor నుంచి మంచిర్యాల వరకు నేషనల్ హైవే 63 అనేది ఉందో దానికి సంబంధించి 1956 నేషనల్ హైవేస్ చట్టం మరి కేంద్ర ప్రభుత్వ గెజిట్లో ఆ నోటిఫికేషన్ ఎట్లయితే ఉందో అది పబ్లిష్ చేసిన తర్వాత దానిలో భాగంగా మనకి 3 గ్రామాల్లో armoor మండలంలో కోట armoor, తర్వాత పెర్కిట్, అదేవిధంగా చేపూరు, ఈ 3 గ్రామాలలో మనకి 2 సార్లు నోటిఫికేషన్ అనేటువంటిది రావడం జరిగింది. ప్రతి రైతుకు సంబంధించినటువంటి సర్వే నెంబర్లో ఎంత భూమి పోతుంది అనేటువంటిది రైతు వారిగా ఒక్కొక్క రైతుకి ఇప్పుడు ఈరోజు మిమ్మల్ని పిలిచినటువంటి ఉద్దేశం ఏంటంటే అవార్డు ఎంక్వైరీ, అంటే నేషనల్ హైవేకి సంబంధించి మీకు ఫలానా సర్వే నెంబర్లో ఇంత భూమి పోతుంది మీద అనేది మీకు ఇంటిమేషన్ ఇవ్వడం కోసం పిలవడం జరిగింది. అదొకటి. తర్వాత రెండవది, ఈ ఇచ్చినటువంటి నోటీసులో కొందరిది కొంచెం ఎక్కువ తక్కువ భూమి పోవడమో, లేకపోతే ఏమైనా చెట్లు మిస్ అవ్వడమో, బోర్లో బావులో, తర్వాత ఏమైనా పశువు వ్యవసాయం అంటే పశువుల కొట్టాలు అట్లాంటివి ఏమైనా మిస్ అయినాయి ఉంటే అవి కూడా మీరు అప్లికేషన్ ఇస్తే ఒకసారి చెక్ చేసి అందులో ఇంక్లూడ్ చేయడం జరుగుతుంది. సో ఆ విధంగా మీ భూమికి సంబంధించినటువంటి ఎంత పోతుంది అనేటువంటి సమాచారం ఇవ్వడం, తర్వాత ఏమైనా మిస్ అయితే ఏమైనా ఎక్కువ తక్కువలు ఉన్నా కూడా దానికి సంబంధించినటువంటి అప్లికేషన్స్ ఇస్తే మళ్ళీ ఎంక్వైరీ చేయించి అవి రెక్టిఫై చేయడం జరుగుతుంది. మూడోది, ఇక్కడ ఉన్నటువంటి అంటే మనకు ఏదైతే ల్యాండ్ అక్వైర్ చేస్తున్నామో ఆ అక్విజిషన్కి సంబంధించి మీరు ప్రభుత్వం నుంచి ఎంత ధర ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎకరానికి ఎంత కావాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే దీనికి సంబంధించినటువంటి ధర నిర్ణయించడానికి మనకి 1956 నేషనల్ హైవే యాక్ట్ ఉంది, అదేవిధంగా 2013 భూసేకరణ చట్టం ఉంది. ఆ చట్టంలోని నిబంధనల ప్రకారము మనకు 3A notification ఇచ్చే రోజుకి ఆ గ్రామంలో గత 3 సంవత్సరాల్లో ఎన్ని రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ అయినాయి, అమ్మకాల్లో కొనుగోలు ఏం జరిగినాయి అనేటువంటిది మొత్తం డాక్యుమెంట్స్ అన్ని తీసుకొని వాటిని యావరేజ్ చేసేసి యాక్ట్లో ఉన్న ప్రకారం రేట్ అనేటువంటిది నిర్ణయం చేయడం జరుగుతుంది. మీకు అందరు కూడా తెలుసు, ఇంతకుముందుకు మన దగ్గర రైల్వే లైన్ కోసం కానీ తర్వాత ఇంకా ఎఫ్ఎఫ్సి కోసం కానీ చాలా మండలాల్లో ల్యాండ్ ఎక్విజిషన్ అయిపోయింది. గవర్నమెంట్ రేట్స్ మనం రిజిస్ట్రేషన్ చేసుకున్న రేట్స్ ఒక రకంగా ఉంటాయి, తర్వాత మార్కెట్లో మీరు అమ్మకం కొనుగోలు చేసే రేట్స్ ఒక రకంగా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ నిన్న కమ్మర్పల్లిలో చెప్పారు, ఆడ 2,25,000 బేసిక్ వాల్యూ ఉంటే బయట 70 లక్షలు 80 లక్షలకి ఎకరం నడుస్తుంది. సో అట్లా మార్కెట్ రేటుకి వీటికి కొంత వ్యత్యాసం ఉండేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు విలేజ్ వైజ్గా ఏ రైతులు ఎంత పోతుందో ఫస్ట్ మా గిర్దావర్ సాబ్ చదివి వినిపిస్తాడు. వినిపించిన తర్వాత మీ వైపు నుంచి 3 గ్రామాలు ఉన్నాయి మనకి, గ్రామం వారీగా ఒకరు లేదా ఇద్దరు లేచి ముగ్గురైనా నలుగురైనా పర్వాలేదు, మీకు ఎంత రేటు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు చెప్పండి. తర్వాత ఆ రైతులు మాట్లాడిన తర్వాత ఇంకేమైనా మీ ల్యాండ్కి సంబంధించినటువంటి ఒమిషన్స్ ఉన్నా, డివిజన్స్ ఉన్నా, అంటే ఎక్కువ తక్కువలు ఏమైనా ఉన్నా, ఇంకేమైనా ఇష్యూస్ ఉన్నా కూడా చెప్తే వైట్ పేపర్లో అప్లికేషన్ రాసిస్తే మేము నోట్ చేసుకుంటాము, మళ్ళీ అవి కూడా ఎంక్వైరీ చేయిస్తాము.
కొల్లేర కాలనీ పెర్కిట్ స్కూల్ 2 గుంటలు పోతుంది.
MPPS Vaddera colony school.
School జాగది కూడా 2 గుంటలు పోతుంది.
స్కూల్ జాగా 2 గుంటలు. మన అబ్దుల్ సోహెల్ గుంటన్నర.
ఇప్పుడే లైట్ బంద్ చేపియాలి.
షేక్ సర్వే నెంబర్ 41/1, అందులో అబ్దుల్ సోహెల్ది గుంటన్నర అవుతుంది.
దాని సర్వే నెంబర్ చెప్పవా?
అదే సర్వే నెంబర్లో షేక్ అర్షద్ గుంట పావు. మనకి అదే సర్వే నెంబర్లో రాజేందర్ ఆసరయ్య ఇద్దరు కలిపి గుంట పావు అవుతుంది.
అదే ఇటు కూర్చున్నాను.
2 గుంటల పావు, గుంట పావు ఇదే నంబర్లో. శుక్రవారం దేవి టెంపుల్, దేవి టెంపుల్ 4 గుంటల పావు. రేణుక ఎల్లమ్మ టెంపుల్ 6 గుంటల పావు. తాతాయి టెంపుల్ 2 గుంటల పావు. సర్వే నెంబర్ 39లో మద్దినేని వెంకటేశ్వరరావు 4 గుంటలు. ఇది అంతా కోటారపు శివారి. Next Perkit Allepu Sayamma survey number 383, అందులో గుంట. అల్లేపు సరోజ అరగుంట. నారా గణేష్ గుంట పావు. దండుగుల బాజన్న అరగుంట హాఫ్ గుంట. దండుగుల వనిత భర్త పేరు సాయిలు ముప్పావు గుంట. ఆలగుంట నగేష్ ముప్పావు గుంట. అల్లేపు రాజన్న తండ్రి పేరు రాజన్న అరగుంట. అల్లపు ఎల్లవ్వ భర్త పేరు నర్సయ్య అరగుంట. ముప్పావు గుంట. దండుగుల బాజన్న తండ్రి పేరు ఎల్లయ్య ముప్పావు గుంట. అల్లెపు నర్సయ్య తండ్రి పేరు చిన్నయ్య ముప్పావు గుంట. దండుగుల అబ్బయ్య తండ్రి పేరు బాజన్న ముప్పావు గుంట. దండుగుల ఎల్లయ్య తండ్రి పేరు నాగయ్య ముప్పావు గుంట. అల్లెపు వెంకట నరసింహుడు మళ్ళీ అల్లెపు లక్ష్మి భర్త పేరు రాజమ్మలు వీళ్ళిద్దరు కలిపి ముప్పావు గుంట. దండుగుల చిన్న నాగయ్య తండ్రి పేరు వడ్డన్న 6 గుంటలు. మరి కొన్ని కబ్రస్థాన్ కూడా ఉంది ఇందులో. ఈ 6 గుంటల ముప్పావు.
సార్ సార్, చిన్న నాగయ్య దండులో
దండుగుల చిన్న నాగయ్య 6 గుంటలు, 6 6 6 గుంటలు.
4 గుంటలా? 6 గుంటలు.
సర్వే నెంబర్ 382లో మహమ్మద్ ఇర్ఫాన్ సన్ ఆఫ్ మహమ్మద్ హరూన్ గుంటన్నర. ఇదే నంబర్లో అమీర్ ముప్పావు గుంట. ఇంకా ఇదే నంబర్లో చంద్రికా ప్రసాద్ పావు గుంట. అఖిల్ సన్ ఆఫ్ ఆరిఫ్ హాఫ్ గుంట. షేక్ ఆజాం తండ్రి పేరు మొగ్లీ పటేల్ పావు గుంట. Mirza Akhil Baig son of Honey Baig half గుంట. షేక్ అలీ 3 గుంటలు. సర్వే నెంబర్ 380 ఇది. నచ్చు చిన్న రాజన్న సన్ ఆఫ్ పెద్ద రాజన్న ముప్పావు గుంట.
అల్లకొండ నర్సారెడ్డి ముప్పావు గుంట, బడకల సంతోష్ 2.5 గుంటలు, పోహార్ గోవర్ధన్ గుంట ముప్పావు. తర్వాత 380 సర్వే నెంబర్లో కరీం గుంట పావు, నచ్చు నాగరాజు గుంట పావు, నల్మెల రవి గుంట పావు, పందిన లలిత 3 గుంటలు, గుర్రం లత 3.5 గుంటలు, జస్సు మదన్ మోహన్ 2 గుంటలు, ఇంకా జస్సు మదన్ మోహన్ 1 గుంట, గుడ్ల అరవింద్ అరగుంట, శ్రీధర్ ముప్పావు గుంట, చడాల సుదర్శన్ ముప్పావు గుంట, గంగా నరసాగౌడ్ గుంట. ఇంకా సర్వే నెంబర్ 380లోనే.
మినిమంగా 3,37,500 ఉంది గవర్నమెంట్ వాల్యూ.
ఎకరం సార్?
ఎకరమే చెప్తుంది ధరణిలోంచి తీస్తే. తర్వాత కొన్ని నంబర్లు 9 లక్షలు ఉన్నాయి. అంటే మనకి భూములు ఏదైతే పోతున్నాయో మీ దగ్గర పోతే కోటి అంటారు, ఇట్లా మాత్రం వాల్యూ అంత ఉంది. సో ఇది చేపూరుకు సంబంధించినటువంటివి. అదేవిధంగా మనకి పెరికిట్లో 7,87,500 ఉంది రేటు, గవర్నమెంట్ రేటు. దాదాపు ఒక 2-3 నెంబర్లు మాత్రం 13,12,500 ఉంది పెరికిట్ల.
పెరిగిటేనా సార్?
మిగతా 2 నంబర్లు వచ్చేసి 22 లక్షలు ఉంది. ఇది గవర్నమెంట్కి సంబంధించినటువంటి వాల్యూస్. ఈ విలువలు ఇట్లా ఉన్నాయి. మీకు ఏం రేట్ కావాలో మీ వైపు నుంచి చెప్పండి. చెప్తే నేను నోట్ చేసుకొని, దయచేసి లేచి మాట్లాడినప్పుడు వాళ్ళ సర్వే నెంబరు, ఊరు, పేరు చెప్తే నేను నోట్ చేసుకొని, ఎందుకంటే మాకు చట్టంలో ఉన్నటువంటి దాని ప్రకారము ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు సంబంధించినటువంటి ప్రోగ్రాం కాబట్టి NHI వాళ్ళతో కూడా డిస్కస్ చేసి మీకు రైతులకి చట్ట పరిధిలో ఎంతవరకు అయితే మ్యాక్సిమం మేము డబ్బు ఇప్పించగలుగుతామో మా చేతిలో ఉంటుందో అంత ఇప్పించే ఏర్పాటు. ఎందుకంటే విలువైనటువంటి భూములు armoor ప్రాంతంలో మా చేతిలో చట్ట ప్రకారం ఎంత అయితే మ్యాక్సిమం ఇప్పగలుగుతామో అంత ధర ఇప్పించే ఏర్పాటు చేస్తాను. నెంబర్ 1. ఒకవేళ మేము ఇచ్చేటువంటి ధర సరిపోలేదు అనుకుంటే మీకు 2 రకాలైనటువంటి ఆప్షన్స్ ఉంటాయి. నేను అవార్డు పాస్ చేసిన తర్వాత ఆ డబ్బులు తీసుకొని, ఈ అవార్డు పాస్ చేయాలంటే డబ్బులు తీసుకున్న తర్వాత మళ్ళీ కలెక్టర్ గారి దగ్గర 3 సంవత్సరాల లోపట, అంటే మీరు డబ్బులు తీసుకున్నాక 3 సంవత్సరాల లోపట ఆర్బిట్రేషన్ పిటిషన్ అనేటువంటి దాఖలు చేసుకోవచ్చు జిల్లా కలెక్టర్ గారి దగ్గర. RDO గారు ఇచ్చినటువంటి డబ్బులు మా మార్కెట్ విలువకు సరిపోలేదు, మాకు ఇచ్చినటువంటి డబ్బును పెంచండి. ఇంకా కలెక్టర్ గారికి ఇస్తే కలెక్టర్ గారు 90 రోజుల లోపల మీరు ఇచ్చినటువంటి దరఖాస్తును క్లియర్ చేస్తారు. అంటే మీరు అడిగిన న్యాయం ఉంటే పెంచి ఇచ్చేటువంటి అధికారం కలెక్టర్ గారికి ఉంటుంది. అక్కడ కూడా మీకు సరిపోలేదు అనుకోండి, కలెక్టర్ ఇచ్చినవి కూడా, అప్పుడు డిస్ట్రిక్ట్ కోర్టు నిజామాబాద్ జిల్లా కోర్టులో కూడా కేసు వేసుకోవచ్చు డబ్బులకు సంబంధించినటువంటి విషయం.
సో ఈ డబ్బులు మీ అకౌంట్లో పడాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు అగ్రికల్చర్ ల్యాండ్ అయితే మనకి ధరణి పాస్బుక్ ఉంటుంది. ఆ ధరణి పాస్బుక్ ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆధార్ నెంబరు, అదేవిధంగా బ్యాంక్ పాస్బుక్ ఫస్ట్ పేజీ ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకి ఇంత ముందుకు రైల్వే కానీ ఇట్లాంటివి జరిగితే రైతుల పేరు మీద చెక్కులు తయారు చేసి ఎంఆర్ ఆఫీస్కు, ఆర్డీఓ ఆఫీస్కు పిలిపించి ఇచ్చేది. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది భూమి రాశి పోర్టల్ ఉంటుంది. ఆన్లైన్లోనే మీ అకౌంట్ నెంబరు, మీ డీటెయిల్స్ అన్నీ కూడా, సర్వే నెంబర్ అవన్నీ కూడా ఎంట్రీ చేసేస్తే డబ్బులు డైరెక్ట్ మీ అకౌంట్లోనే పడతాయి. చెక్స్ ఇచ్చే కార్యక్రమం ఉండదు. దానికోసమని మీ పాస్బుక్ జిరాక్స్, అదేవిధంగా ఆధార్ నెంబరు, బ్యాంక్ పాస్బుక్, ఒకవేళ అర్బన్లో అయితే వాళ్ళకి సంబంధించిన registration document plus EC copy, ఇవి ఎంఆర్ఓకి ఒక 2-3 రోజుల లోపల సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఇన్ టైంలో ఎవరైనా రైతులు సబ్మిట్ చేయక, మేము ప్రయత్నం చేస్తాం, 4-5 రోజులైనా పర్వాలేదు, ఎవరైనా సబ్మిట్ చేయకపోతే, ఎవరు క్లెయిమ్ చేయకపోతే ఆ అమౌంట్ తీసుకెళ్ళి కోర్టులో జమ చేస్తాం. మళ్ళీ మీరు అడ్వకేట్ని పెట్టుకొని కోర్టుకు వెళ్ళి క్లెయిమ్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. సాధ్యమైనంత వరకు ప్రతి రైతుని మేము టచ్ చేసి ఇక్కడ ఇవ్వడానికే ప్రయత్నం చేస్తాం. అంటే చట్టంలో ఉన్న విషయం చెప్తున్నాను మీకు. అట్లా ఎవరు క్లెయిమ్ చేయకపోతే ఆ అమౌంట్ కోర్టులో జమ చేస్తాం. ఒకవేళ ధర తక్కువైందని ఎవరైనా తీసుకోకపోయినా కూడా కోర్టులో జమ చేస్తాం. మళ్ళీ అడ్వకేట్ని పెట్టుకొని మిమ్మల్ని మమ్మల్ని కోర్టుకు పిలుస్తారు, జడ్జి గారు వాళ్ళు చెప్పిన ప్రకారం నడుస్తుంది. సో ఇది ఈరోజు ఇక్కడ మీకు పిలిచినటువంటి సందర్భం. చూస్తాం మేము. పేరు చెప్పండి వైశాఖ, పేరు చెప్పి సర్వే నెంబర్ చెప్పండి.
అంటే శాంతికుమార్, శాంతికుమార్ చేపూరు మరి మా
ఏం మాట చెప్తున్నా?
నాకు ఐడియా ఉంది, దానికోసం వచ్చినాం కదా.
అవును సార్, అవును సార్. అయితే మా అక్కడ మా సంఘం ల్యాండ్ ఉంటుంది సార్ మొత్తం ఆడ మా మాదిగ సంఘం అని చెప్పి అలాగే అలా కూడా కొద్దిగా మిస్టేక్స్ ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు అదే చదివి వినిపించరా? ఉంటే ఇప్పుడు
మేము ఆర్ఐ గారికి వచ్చి చెప్తాం, ఇప్పుడు మొత్తం వివరించి చెప్తాం, రాసిస్తాం అంతే కదా.
కాగితం రాసి ఇవ్వాలి, మాట కాదు.
ఆ మిస్టేక్స్ ఉన్నాయి. అయితే వాస్తవంగా ప్రజల అవసరాల కోసం అయితే రోడ్ అయితే వెడల్పు ఉండాలి. ఇప్పుడు మనం ఇప్పుడు ఉంటాం, రేపటి నాడు రేపటి భవిష్యత్ తరాలకైతే రోడ్డు వెడల్పు ముఖ్యం. దాంట్లో భాగంగా మాకు కూడా మాకున్న భూములకు కూడా మీరు ధర కట్టించి తీసుకోవాలి, తప్పులేదు, తీసుకుంటే తప్పులేదు. తీసుకునే ముందు కూడా మాకు కూడా ఎకరాకు మీరు కరెక్ట్ మీరు అఫీషియల్గా సర్వే చేసుకున్నా కానీ దాదాపు 1,80,00,000 నుంచి 2 కోట్లు పోతుంది. ఈ కొట్టల నుంచి పడితే మా చేపూరు ఫైనల్ అనుకోండి, అంటే మా చేపూరు శివరి దాకా పట్ట భూమి అయితే 3 కోట్లు పోతుంది సార్ దాదాపు. పాపం పట్ట రైతులు రిజిస్ట్రేషన్ భూమి అసైన్మెంట్ అయితే 1,80,00,000 నుంచి 2 కోట్లు పోతుంది.
రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ ఎంత చేసుకుంటున్నారు?
పట్ట భూమి కొట్టాలమూరు ఎండింగ్ నుంచి ఇక్కడ మా దర్గా దాకా 3 కోట్లు పోతుంది పాపం రైతులది. ఆ వర్షాలు పట్ట అసైన్మెంట్ అయినా 1,80,00,000 నుంచి 2 కోట్లు పోతుంది. మా చేపూరు శివర్ లక్వర శివర్ దాకా
అసైన్మెంట్ భూమి కూడా అమ్ముకుంటుర్రా?
కొంటూ ఉంటారు సార్, ఇప్పుడు అవసరం నిమిత్తం.
అసలు అందరూ ఉండి అసలు లేకుంటుంది.
కాబట్టి అవన్నీ మీరు కూడా భర్తీ చేయాలి సార్. అన్నీ 2 కోట్లు అయితే పోతుంది సార్.
1,80,00,000 నుంచి 2 కోట్ల వరకు కావాలంట. నెక్స్ట్.